Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1. కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్తే, welcome to Telugu popular TV. ప్రస్తుతం మనతో పాటు ఆంధ్రప్రదేశ్ ప్రెస్ అకాడమీ చైర్మన్ అలాగే సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఎవరైతే ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ ఉన్నారో గత ఎన్నికలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేయడం జరిగింది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి పనిచేయబోతున్నారు. రీసెంట్గా చంద్రబాబు నాయుడిని అలాగే నారా లోకేష్ని కలవడం జరిగింది. ఎట్లా ఉండబోతుంది? ఎందుకంటే చంద్రబాబు నాయుడు గతంలో ఆయనకు సంబంధించి ప్రశాంత్ కిషోర్ బీహార్ కా చోర్ అని చెప్పి, ఒక తీవ్రవాది, ఎట్లా డెకాయిట్ అని చెప్పి పెద్ద పెద్ద మాటలు అన్న వ్యక్తి ఈరోజు అదే ప్రశాంత్ కిషోర్ని తీసుకొని పక్కన పెట్టుకోవడానికి సంబంధించి ఎట్లా చూడొచ్చు?
డెకాయిట్ డెకాయిట్. దాన్ని బట్టి మీకు అర్థం కావట్లా జగన్ అన్న వ్యక్తి ఎంత బలంగా ఉంది, ఎంత శక్తిమంతుడిగా మారింది అనేది అర్థం కావట్లా. మీరు ఆలోచించండి. చంద్రబాబు గారు మొదట ఏమన్నాడు? ఎలక్షన్ అయిపోయిన 2019 ఎలక్షన్ మొదటి నెలకి జనమంతా తెగేడి చేస్తున్నారు, నా పదవి నేను పదవిలో లేని, నా టీడీపీ పోయిందని అన్నారు. ఓకే. ఆ తర్వాత ఏమన్నాడు? ఎలా స్థానిక ఎన్నికల్లో గెలిచేస్తాం అన్నాడు. ఇక్కడికి వచ్చి గుంటూరు విజయవాడలో వచ్చేమన్నారు? మీ ఇక్కడ ఓడిపోతే మీ కర్మ, అసలు నేను ఇక్కడికే రాను అది ఇదే అని అన్నాడు.
అవును
లేదా ఇంకా అసలు రాజధాని గురించి మాట్లాడను అన్నాడు. అయిపోయింది కదా, అయినా అక్కడ ఓడిపోయాడు కదా. ఆ తర్వాత జనసేన మీద లవ్ లెటర్ విషయం, నేను ఒక్కడిని లవ్ చేస్తే కాదు కదా, అటుపక్క కూడా లవ్ రావాలి, లవ్ ఉండాలి కదా అన్నారు. సరే, అట్లయితే చంద్రబాబు pawan kalyan ట్రాప్లో వేసుకున్నాడు. ట్రాప్లో వేసుకున్న తర్వాత ఇంకేముంది, మొత్తం అంతా వైసీపీ వణికిపోతుంది అన్నాడు. ఓకే, అక్కడితో ఆగిందా? మొత్తం రామోజీరావు, రాధాకృష్ణ ఇద్దరు, రాధాకృష్ణ టీవీ ఇంకా వగైరా వగైరా అమాంబాబుతు ఛానళ్ళన్నింటినీ పెట్టుకుని విపరీతమైన దుష్ప్రచారం, రామోజీరావు గారు చేస్తున్నంత నీచ ప్రచారం జర్నలిజానికే అసలు ఎంత అవమానకరం అంటే ఈ ప్రపంచంలోనే ఇంత నీచంగా పత్రికలు పనిచేస్తాయా?
అవును
కేవలం దాని మీద ఎవరో కొందరు అడుగుతూ ఉంటారు, కేసు పెట్టవచ్చు కదా అని. అంటే ఆ వ్యవస్థను మేనేజ్ చేసుకుని కూడా మేము నిలబడగలం, మేము దుష్ప్రచారం చేయగలం అనే దుర్మార్గపు ఆలోచనతోటి రామోజీరావు చేస్తున్నారు. రామోజీరావు, రాధాకృష్ణ రోజు అదే పని కదా, చూస్తున్నాం కదా, పేపర్ చూడంగానే చాలా నీచంగా వ్యవహరిస్తుంటారు. సో వాళ్ళ అండ pawan kalyan కలుపుకున్నారు. తర్వాత మళ్ళీ ఇతర పార్టీల్లోని కొంతమందిని కోవర్టులను పెట్టుకున్నారు. ఎందుకంటే బీజేపీ విమానం ఆయన బీజేపీలోకి వెళ్ళిన టీడీపీ మాజీ నేత విమానమే కదా వచ్చింది.
అవును అవును సీఎం రమేష్,
సో అవి తర్వాత ఇద్దరు వీళ్ళు ఉన్నారు, ఏమంటారు, పొలిటికల్ పోల్ స్ట్రాటజిస్ట్ ఎవరు, రాబిన్ శర్మను ఇంకో సింగ్ ఎవరు ఉన్నారు ఇద్దరు.
అవును, రాబిన్ శర్మ,
వీళ్ళందరూ ఉన్నా కూడా చాలలేదని ప్రశాంత్ కిషోర్ని పెట్టుకొచ్చారు. ఒకప్పుడు బీహార్ డకాయిట్ అన్నాడు, కులమతాలు చిచ్చు అన్నాడు, పనికి మాలినాడు అన్నాడు, నానా తిట్లు తిట్టాడు కదా. తిట్టిన ఆయన తీసుకొచ్చి ఆయన ఏదైనా చేయగలుగుతాడు. అది చంద్రబాబు నన్ను గొప్పతనం ఏమాత్రం ఒప్పుకోవాలండి. ఏమాత్రం షేమ్ ఫీల్ అవడు, ఏమాత్రం అరే మనం అప్పుడు ఇట్లా చెప్పాం కదా, జనం ఇట్లా అనుకుంటారు కదా అని ఎక్కడ ఫీల్ అవడు. దేనికదే ఎప్పటికప్పుడు. ఇప్పుడు తెలంగాణ వెళ్ళి నా వల్లే తెలంగాణ వచ్చిందని, ఇక్కడ సమైక్యం ఇక్కడికి వచ్చాం సోనియా గాంధీ నాశనం చేసింది, దెయ్యం భూతం అని ఇక్కడ.
అవును
సో ఏమైనా మళ్ళీ వెళ్ళి సోనియా గాంధీ తోటి పొత్తు పెట్టుకోగలరు. అలాంటి వ్యక్తి ఇప్పుడు ప్రశాంత్ భూషణ్తో కలవటం, ప్రశాంత్ భూషణ్ని ప్రత్యేకించి విమానంలో తీసుకురావటం, లోకేష్ పనిగట్టుకు తీసుకురావటం, ఇవన్నీ ఏంటంటే వాళ్ళలో భయాన్ని తెలియజేస్తున్నాయి.
కిషోర్, ప్రశాంత్ కిషోర్.
జగన్ని ఇంత చేసినా కూడా ఓడించే పరిస్థితి రావటం లేదని సర్వేల్లో కానీ వాటిలో కానీ వస్తున్న ఫలితాలను చూసి వాళ్ళు భయానికి ఇది చిహ్నంగా తీసుకోవాలి. ఇక దీంట్లో ఇంకో ట్విస్ట్ ఏమిటంటే pawan kalyan గారికి చెప్పకపోవటం. pawan kalyan గారిని కూడా తీసుకొచ్చి మీటింగ్లో కూర్చోబెట్టి ముగ్గురు కదా స్ట్రాటజీ చేసుకోవాల్సింది.
అవును అవును
ఓ పక్కేమో pawan kalyan గారిని అవమానిస్తున్నారు, అవమానించే సీఎంగా పనికిరాడని చెప్పేశాడు లోకేష్ గారు.
అవును లోకేష్.
అంతే కదా, మా చంద్రబాబే సమర్థుడు,
అవును, ఇప్పుడున్న పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళే
అనుభవజ్ఞుడు అంటే 15 ఏళ్ళ నుంచి కష్టపడుతున్న pawan kalyan పనికిరాడని చెప్పేశాడు కదా. పోనీ ఉప ముఖ్యమంత్రి పదవి అన్నా కూడా ఉప ముఖ్యమంత్రి పదవి కూడా మేము పాలిట్ బ్యూరో డిసైడ్ చేసుకుంటాం పొమ్మన్నాడు.
అదే పార్టీ నిర్వహిస్తారు.
సో అది తర్వాత pawan kalyan, పైగా pawan kalyan ఈ పీకే మీటింగ్కి ఆయన్ని పిలవలేదు, ఆ పీకేని పిలవలేదు.
ఆ పీకే లేడు.
అంటే ఏమిటి దాని అర్థం? పీకే ఉన్నా లేకపోయినా ఈ pawan kalyan ప్రశాంత్ కిషోర్ని పట్టుకుంటే ఏమన్నా అవుద్ది అనుకున్నారు, లేకపోతే పీకే ఎట్లాగో ఇద్దరికి చంద్రబాబుకి లోకేష్ సరెండర్ అయిపోయాడు కాబట్టి అక్కడ పడి ఉంటాడులే ఏం పర్వాలేదు అనే ధైర్యంతో ఆయనతో సమావేశంలో ఆ సమావేశంలో ఆయన పెట్టుండకపోవచ్చు. ఇక pawan kalyan ప్రశాంత్ కిషోర్ తోటి అవుతుందా అనే చర్చ. నో డౌట్ ఒకప్పుడు ప్రశాంత్ కిషోర్ స్ట్రాటజీ కొంత పనిచేసి ఉండొచ్చు, నేను కాదంటలా.
అవును
2014లో ప్రధాని మోడీ గారికి పనిచేశాడు కదా, అప్పుడు కొంత ఆ రకమైన ప్రచారానికి వాడతారు వీళ్ళంతా ఎక్కువగా, వీళ్ళే మొత్తం మార్చేస్తారని కాదు. కానీ 2019 వచ్చేసరికి ఏమైంది, మోడీ గారు ఏమన్నా ప్రశాంత్ కిషోర్ తోటి ఏమీ లేడు కదా, ప్రశాంత్ కిషోర్ దావని ఎప్పుడో వచ్చేసాడు, వాళ్ళిద్దరి మధ్య ఒప్పందం కుదరలేదు, అయినా కూడా గెలిచాడు కదా.
అవును
మరి మళ్ళీ ఇంకోసారి గెలవబోతున్నాడు కదా, ప్రశాంత్ కిషోర్ సొంతంగా పార్టీ పెట్టుకుని తిరుగుతున్నాడు కదా, మరి ఇంతవరకు ఆయన పాపం ఎక్కడ గెలిచే పరిస్థితి ఎందుకు రావట్లేదు? ఆయనతోటి అన్నీ అయిపోయేటట్టయితే 2017లో జగన్ గారితో పనిచేసిన మాట వాస్తవం. వాళ్ళిద్దరు కలిసి ఏం మాట్లాడుకున్నారు, కొన్ని స్ట్రాటజీస్ అమలు చేసుకున్నారు. అయినప్పటికీ కూడా జగన్ అన్న ఆయన పాదయాత్ర చేసి ప్రజల్లో కలిసి ఆయనకి ఇచ్చిన హామీలను అమలు చేస్తామని హామీ వాగ్దానాలు చేసుకుంటూ జనంలో తిరిగాడు కాబట్టి దానికి తోడు చంద్రబాబు మీద ఉన్న విపరీతమైన వ్యతిరేకత, జగన్కు ఉన్నటువంటి పాజిటివ్ పాయింట్ల ఆధారంగానే ఆ వేవ్ వచ్చింది తప్ప ఓన్లీ ప్రశాంత్ కిషోర్ తోటే వచ్చిందని ఎవరూ అనుకోజాలం. సరే, ప్రశాంత్ కిషోర్ కూడా ఉపయోగపడితే ఉపయోగపడి ఉండొచ్చు, దాన్ని మనం తప్పు పట్టజాలం. సరే, తర్వాత ఆయన వీటన్నిటి దూరంగా వెళ్ళిపోయానన్నాడు, ఇంకెక్కడో చేసుకున్నాడు, కొన్ని చోట్ల గెలిచాడు, కొన్ని చోట్ల ఓడిపోయాడు. ఎవరో మిత్రుడు అన్నారు, అసలు ఆయనే ప్రైమ్ మినిస్టర్ అవ్వచ్చు కదా, అంత ఇది ఉంటే, అంత శక్తి సంపన్నుడు అయ్యిండి అన్ని వ్యూహాలు అమలు చేసి ఉంటే జనాన్ని అంత సమ్మోహనం చేయగలిగితే అని అందరూ.
అవును
ఇప్పుడు నేను నన్ను ఇంటర్వ్యూ చేస్తున్నారు మీరు, నేను బోల్డ్ కథలు చెబుతాను, బోల్డ్ విషయాలు చెబుతాను, బోల్డ్ విశ్లేషణ చేస్తాను. ఇంత తెలుసు కదా, ఈయన రాజకీయాల్లో ఎందుకు వెళ్ళలేదు, ఈయన ఎమ్మెల్యే అవ్వచ్చు కదా, ఎమ్మెల్సీ అవ్వచ్చు కదా, లేకపోతే ఎంపీ అవ్వచ్చు కదా అన్నారనుకోండి, ఎట్టుంటది? నేను పొరపాటున అట్లాంటి అభిప్రాయం, ఈడే పిచ్చోడ్లాగా ఉన్నాడు, ఈయన్ని ఈ రకంగా జాకీ పెట్టలేకపోతే వీడు పడిపోతాడు ట్రాప్లో అనుకుంటాం. అట్లాగే మేము ఇట్లాంటి విశ్లేషణలకి మా బాధ్యత, మాకున్న అనుభవం అది. తర్వాత ఏదన్నా వస్తే అది వేరే విషయం, వస్తే రావచ్చు లేకపోతే లేదు, జనరల్గా ఎవరికి. అట్లాగే ప్రశాంత్ కిషోర్ కూడా ప్రధానంగా ఆయన దేనికి ఈ వ్యూహాలు అమలు చేయటంలో కానీ సలహాలు ఇవ్వటంలో కానీ అదొక కార్పొరేట్ స్టైల్లో ఆయన తీసుకొస్తున్నారు. కొన్ని రాష్ట్రాల్లో సక్సెస్ అయ్యారు, కొన్ని రాష్ట్రాల్లో ఫెయిల్ అయ్యారు. ఉత్తరప్రదేశ్లో ఉంది, ఎందుకు మరి కాంగ్రెస్ని కనీసం సెకండ్ ప్లేస్కి కూడా తీసుకురాలేకపోయారు, ఎందుకు తీసుకురాలేకపోయారు చెప్పమండి. సో ఇవన్నీ కేవలం వీటితోటి అయిపోద్ది అనుకుంటే అది భ్రమ. సో ఏ రకంగా చూసినా ప్రశాంత్ కిషోర్ అన్న వ్యక్తిని తీసుకురావడం ద్వారా చంద్రబాబు నాయుడు గారు గతంలో చేసినటువంటి అతని మీద అతన్ని దూషించిన విషయాలన్నీ మరొకసారి బయటకు వచ్చి చంద్రబాబు గారి యొక్క డబుల్ గేమ్ ఆయన ఎట్లా ఆడతాడన్నది బయటపడింది. రెండు, జగన్ గారు ఎంత బలంగా ఉన్నాడు, వీళ్ళందరూ కలిసి వచ్చినా కూడా జగన్ ఏం చేయలేరన్న విషయం మరొకసారి రుజువైందనేది నా అభిప్రాయం.
అంటే ప్రశాంత్ కిషోర్ ఏదైతే గెలవబోయే పార్టీల వైపే నించుంటాడు, వాళ్ళకి ఇంకా మరికొంత బూస్టప్ ఇచ్చేలా పనిచేస్తాడు. ఈసారి ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ఓడిపోయే స్థితిలో ఉన్నాడు, టీడీపీ గెలిచే పరిస్థితిలో ఉంది కాబట్టి టీడీపీకి పనిచేయడానికి ప్రశాంత్ కిషోర్ ఒప్పుకున్నాడు అని చెప్పి ఒక వాదన వినిపిస్తుంది సార్.
అంటే ప్రచారం చేసేవాళ్ళు అట్లా చేస్తారు, నేనే కాదన్న వాదన అన్న ఒక తర్వాత అటు ఉంటే ఇటు ఉంటాయి. ఇద్దరు స్ట్రాటజిస్టులు వాళ్ళు పనికి మాలిన రాబిన్ శర్మను ఇంకో ఆయన ఎవరో సింగ్ ఏదో పేరు గుర్తు రావట్లేదు, అదేదో నాకు సరిగా. వాళ్ళిద్దరు పనికి మాలిన వాళ్ళు. ప్రశాంత్ కిషోర్ వస్తే కానీ అవ్వదని చెప్పారు, ఆ మాట చెప్పమనండి. మళ్ళీ సునీల్ కొనుగోలు అన్న ఆయన ఏమన్నా పట్టుకొచ్చారు కొంతకాలం, వాళ్ళు ఎవరి వల్ల అవ్వట్లేదని చెప్పి ప్రశాంత్ కిషోర్ని తీసుకొచ్చారా? ప్రశాంత్ కిషోర్ ఈ 3 నెలల్లోనే అన్నీ మార్చేస్తాడా? టీడీపీ గెలిచేటట్టుంటే అసలు pawan kalyan బదిలీలు ఆడుకోవటం ఎందుకు? రామోజీరావు రాధాకృష్ణ అంత రోజు పచ్చి అబద్ధాలు రాయటం ఎందుకు? నిజాయితీగా రాయమనండి, గెలవమనండి, అభ్యంతరం ఏముంటుంది? మరి అన్ని గ్యారంటీలని అన్ని దిక్కుమాలిన హామీలు ఇవ్వటం ఎందుకు ఇచ్చారు? నిజంగా జగన్ గారి ప్రభుత్వం మీద అంత వ్యతిరేకత ఉంటే జగన్ గారు 100 రూపాయలు ఇస్తాను పేదలకని ఆయన ప్రయత్నాలు ఆయన చేస్తుంటే, లేదు లేదు నేను 1000 రూపాయలు ఇస్తాను ఎందుకు చంద్రబాబు గారు ప్రచారం చేస్తాడు? సో దాన్ని బట్టి వాళ్ళ ఆర్గ్యుమెంట్లో హేతుబద్ధత లేదు. వాళ్ళ ఆర్గ్యుమెంట్ చేయటాన్ని నేనే తప్పు పట్టను, ఎందుకంటే వాళ్ళకి అనుకూలమైన వాదన చేసుకుంటారు, తప్పేం కాదు. కానీ మనం వినేవాళ్ళని మీరు అడగాలి, అవునయ్యా నీకు అంత దమ్ము ధైర్యం ఉంటే ఒంటరిగా ఎందుకు పోటీ చేయట్లేదు? pawan kalyan ఎందుకు బతిమలాడుకుంటున్నావు? ఇంటికి వెళ్ళి బతిమలాడుకొచ్చావు. సరే, pawan kalyan లొంగ తీసుకున్నాడా లేదా అది వేరే విషయం, లొంగ తీసుకుంటే తీసుకున్నాడు, అది అటువైపు యాంగిల్ అది. కానీ ఇక్కడ పాయింట్ ఏంటి, చంద్రబాబు గారు pawan kalyan ఇంటికి వెళ్ళి బతిమలాడుకున్నాడా లేదా? ఇప్పుడు వీళ్ళు వైసీపీ వాళ్ళు ఏమంటారు, ప్యాకేజీ తెచ్చుకున్నాడని అంటారు.
అవును అవును
సో అన్నారా లేదా? మరి దాని సంగతి చెప్పమనండి. అవేమి ఎందుకు చేయాల్సి వచ్చింది అవన్నీ?
ఇద్దరు స్ట్రాటజిస్టులు ఉండగా ఇంకో స్ట్రాటజీని పట్టుకురావాల్సిన పరిస్థితి, నిజంగా గెలిచే పరిస్థితి ఉంటే ఒంటరిగానే వెళ్తాడు. ఇప్పుడు జగన్ గారు గెలిచినా ఓడినా ఒంటరిగా ఉన్నాడా, లేకపోతే మీరు రండి మీరు రండి కనపడండి.
అవును, ఉంటాడు.
ఆయన గతంలో మీకు గుర్తుందా 2019 ఎలక్షన్స్ ముందు నన్ను సిబిఐ అరెస్ట్ చేస్తే మీరంతా నా చుట్టూ నిలబడాలన్నట్టుగా ఇప్పుడు కూడా నేను ఓడిపోయేటట్టున్నాను, మీరంతా వచ్చి మీరంతా వస్తే నేను మీ భుజాల మీద ఎక్కి నేను ఊరేగుతాను అన్నట్టు ఉన్నది చెప్తే ఏమి దీనికి ఏమి ఇది.
అవును అవును
ఇప్పుడు ఆయనకు అవకాశం వస్తే బీజేపీని కలుపుకుంటాడు, సిపిఐని కలుపుకుంటాడు, సిపిఎంని కలుపుకుంటాడు, కాంగ్రెస్ని కలుపుకుంటాడు. సో ఏదైనా సరే ఏదో రకంగా తన అధికారం కోసం. సరే, ఇంకొకటి ఏంటంటే అధికారం రాదు ఒకటి, అధికారం ఒకవేళ పొరపాటున వచ్చినా ఆయన ముఖ్యమంత్రి అవుతాడని నేను అనుకోవట్లేదు. లోకేషే ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే pawan kalyan ఆల్రెడీ చంద్రబాబుని pawan kalyan ఇద్దరిని OLX కింద ఆయన ట్రీట్ చేస్తున్నాడు ఆల్రెడీ. ఎందుకంటే మీరు గమనించండి, లోకేష్ గారు మొత్తం సీఎం కంటే ఎక్కువ హామీలు ఇచ్చేస్తున్నాడు, పార్టీ అధ్యక్షుడి కంటే ఎక్కువ టికెట్ల గురించి చెప్పేస్తున్నాడు.
అవును అవును.
అంటే ఏంటి దాని అర్థం? ఆయనది అయిపోయిన సీను నాదే, pawan kalyan ఎట్టాగో సరెండర్ చేసేసుకున్నాం, ఆయన అటు పడి ఉంటాడు అని లోకేష్ చెప్తున్నాడు కదా.
నెక్స్ట్.
సో ఈ నేపథ్యంలో ఇవన్నీ అయితే చంద్రబాబు గారు ఇప్పుడు బయటపడే పరిస్థితి లేదు. సో ఈయన అధికారం కోసం నిలబెట్టుకోవడం కోసం ఏ రకరకాల జిమ్మిక్స్ చేయటం అన్నమాట, ప్రజల్లో ఒక రకమైన కన్ఫ్యూజన్ క్రియేట్ చేయటం. అమ్మో నిజమే చంద్రబాబు గెలుస్తాడు, మరి యూపీలో గెలుస్తాడని కాంగ్రెస్కి మద్దతు ఇచ్చాడా ఈయన, ఎవరు ప్రశాంత్ కిషోర్ గారు, ఎందుకు గెలవలేకపోయాడు? అక్కడ ఒక చోటే కాదు, ఇంకా 2-3 చోట్ల I think పంజాబా లేకపోతే ఇంకా 2-3 చోట్ల కూడా గెలవలేదుగా. అంతదాకా ఎందుకు అసలు మోడీ గారిని తిడుతున్నాడు కదా, మోడీ గారిని ఎందుకు ఓడించలేకపోయాడు 2019లో? రేపు 2024లో ఈయనేం చేయట్లేదుగా మోడీకి, మోడీని ఓడిస్తా, మోడీకి వ్యతిరేక గ్రూప్లో ఉన్నాడు కదా, మరి మోడీని ఎందుకు మరి చేయలేకపోయాడు? కిందసారి బీహార్లో మోడీను మన బీజేపీను నితీష్ కలిసి కదా గవర్నమెంట్ ఏర్పాటు చేసింది. మరి అప్పుడు ఈయనేమి మద్దతుదారుడు కాదు కదా, అంతకుముందు మద్దతుదారుడు కానీ వామపక్షాలతో ఉన్నప్పుడు మద్దతుదారుడు కానీ ప్రశాంత్ కిషోర్ గారు.
అవును.
సో కాబట్టి కేవలం వ్యూహాలతోటే గవర్నమెంట్లు మారిపోతాయి లేదా గవర్నమెంట్లు వచ్చేస్తాయి అనుకుంటే అది వాళ్ళ భ్రమ. ఆ భ్రమల్లో ఉంటే తప్పేం కాదు, ఉండమనండి, ఏదో రకంగా భ్రమ లేకపోతే రాజకీయాలు నడపలేము. సో అందువల్ల నేనైతే ప్రశాంత్ కిషోర్ రావటం టీడీపీకి ఏదో ఒక ఆశ కల్పించడం తప్ప ఆశ కల్పిస్తున్నారు. కానీ రెండో వైపు చూస్తే వీళ్ళందరూ వచ్చినా కూడా జగన్ ఏం చేయలేకపోబట్టి జగన్ యొక్క బలాన్ని తగ్గించలేకపోతున్నాం అనే ఒక భయంతో వీళ్ళు ఏమి చేస్తున్నారని అర్థం.